హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ అరుణ. ఫస్ట్ టైం మా వీడియో కనుక చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎప్పుడైనా వట్టి చేపలతో ఫ్రై చేసుకొని తిన్నారా అండి? చాలా బాగుంటాయండి. వట్టి చేపలు ఎక్కువ మట్టుకు ఇష్టపడరు తినడానికి, కాకపోతే ఒకసారి ఇలా చేసి తినండి, చాలా బాగుంటాయి. చపాతీకి కానీ రొట్టెకి కానీ చాలా బాగుంటాయండి. ఒకసారి ఈ విధంగా నేను చెప్పిన విధంగా చేయండి, నీచు వాసన అనేది లేకుండా చాలా బాగా వస్తాయండి vatti chepala fry. కమ్మనైన వట్టి చేపల ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను ఒక 100 గ్రాముల వరకు వట్టి చేపలు తీసుకున్నానండి. వట్టి చేపలు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత పొయ్యి పైన ఒక బాండి పెట్టుకొని ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసానండి. తర్వాత ఇక్కడ ఉల్లిగడ్డలు ఒక 2 ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేస్తున్నానండి. ఉల్లిగడ్డలు వేసాక ఒకసారి కలుపుకోవాలండి. మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కాస్త ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకు వేసి మరొక 2 నిమిషాలు ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక ఒక కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. తర్వాత వట్టి చేపలు ఉన్నాయి కదా, ఒకసారి బాగా వాష్ చేసుకుంటున్నానండి, కడుగుతున్నాను. ఏదైనా డస్ట్ లాగా ఉంటుంది, మొత్తం పోతుంది. ఇట్లా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ కడిగి పెట్టుకున్న వట్టి చేపలు ఉన్నాయి కదా, ఈ ఉల్లిపాయల్లో వేసేయాలండి వట్టి చేపలని. ఈ వట్టి చేపలని కొంచెం సాల్ట్ వేసి నీట్గా కడుక్కోవాలండి వాటర్లో. కడిగిన తర్వాత దీనిలో వేస్తున్నాను నేను. ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలండి వట్టి చేపలకు. చూడండి, ఉల్లిపాయలు వట్టి చేపలు బాగా ఫ్రై అయిపోతున్నాయి. ఒక 5 నిమిషాల వరకు ఇలాగే కలుపుతూ ఉండాలండి. చూడండి, బాగా ఫ్రై అయిపోతున్నాయి. తర్వాత ఒక స్పూన్ వరకు కారం వేస్తున్నాను. కారం మీకు తగ్గట్టుగా వేసుకోండి. నేను స్పూన్ సగం వరకు వేసాను కారం. తర్వాత ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసానండి. మొత్తం సాల్ట్ కారం కలిసేలా కలుపుకోవాలి. ఈ చేప ముక్కలకు కారం ఉప్పు బాగా కలిసేలా కలుపుకోవాలండి. చూడండి, ఫ్రై అయిపోతున్నాయి చేప ముక్కలు. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేస్తున్నానండి. కొద్దిగా గరం మసాలా కూడా వేస్తున్నాను. మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలండి. మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అడుగు పడుతుందండి, అడుగు పట్టకుండా కలుపుతూనే ఉండాలి. అలాగే తర్వాత ఒక కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నాను ముందే నేను. చింతపండు రసాన్ని వేసుకుంటున్నానండి. మరీ ఎక్కువగా ఏం వేసుకోకండి, కొద్దిగా వేస్తున్నానండి. ఇక్కడ నేను 2 స్పూన్ల వరకు చింతపండు రసం వేస్తున్నానండి నేను. చింతపండు రసం వేసాక ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో చివరిలో కొత్తిమీర వేసి కలుపుతున్నానండి.
చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి మొత్తం. మరొక 2 నిమిషాల పాటు అలాగే కలుపుతూ ఉండాలి. చూడండి, కర్రీ అనేది దగ్గర పడింది. అంతేనండి, సింపుల్గా రెడీ అయిపోతుంది vatti chepala fry. చాలా బాగుంటుందండి తినడానికి. చింతపండు రసం వేసాం కాబట్టి నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. అంతేనండి, సింపుల్ రెడీ అయిపోతుంది. Thank you for watching అండి. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Thank you all.